Welcome to Plus News. ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలి మండలం వెలికల్లి గ్రామానికి చెందిన Mounika charitable trust chairman Mounikareddy ఆధ్వర్యంలో దేవి సీ ఫుడ్స్ లిమిటెడ్ సౌజన్యంతో వెంకటగిరి మున్సిపాలిటీ 20వ వార్డులో ఆర్వో వాటర్ ప్లాంట్ను గూడూరు డివిజన్ ఆర్డీవో కిరణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డీవో కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామిక రంగంలో దూసుకుపోతున్న దేవి సీ ఫుడ్స్ లిమిటెడ్ వారు నిరుపేద కుటుంబాలు ఆరోగ్యంగా జీవించాలనే ఉద్దేశంతో వారి సొంత నిధులతో ఆర్వో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆయన తెలిపారు.
డక్కిలి మండల ప్రాంతానికి చెందిన మాతృమూర్తి మౌనికరెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి కోసం మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తుందని మౌనికరెడ్డిని అభినందించారు. మౌనిక సేవా ట్రస్ట్ చైర్మన్ మౌనికరెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి జిల్లాలోని రెండు తెలుగు రాష్ట్రాల్లో మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్లని, పౌష్టికాహారాలను పేద పిల్లలకు, విద్యార్థులకు ల్యాప్టాప్లు, వృద్ధులకు పెన్షన్ స్కీమ్లు, గర్భిణీలకు పౌష్టికాహారం అందించడంతో పాటు మరెన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నామన్నారు.
కొంచెం వెనక్కి బాగా వెనక్కి వచ్చి రాదు, కట్ చేసిన.
ఇలా పెట్టు, లేదంటే ఇలా పెట్టేసి ఇలా వదిలేస్తాం.
వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి పరిశ్రమలు మనకు దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతాలలో ఏర్పాటైన పరిశ్రమలు వాటిల్లో వచ్చే లాభాలలో 10% కమ్యూనిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేసి సిఎస్ఆర్ ఫండ్స్ని ఆ స్థానికంగా ఉన్న ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి, వారి యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి కృషి చేసే దేవీ సీ ఫుడ్స్ వారికి, యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సంబంధించి డక్కిలి మండలం వెలిగల్లు గ్రామానికి సంబంధించి మన మౌనికా ఫౌండేషన్ యొక్క చైర్పర్సన్ మౌనికారెడ్డి గారు ఒక గ్రామం నుంచి వచ్చి తల్లిని చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన తర్వాత సేవా కార్యక్రమాలని చిన్నప్పటి నుంచే ఒక అలవాటుగా మార్చుకొని ప్రతి చోట మనం ఉన్న చోట అన్నీ మనతో పాటు మనం తినేది ఇతరులు తినాలి, మనం కట్టుకునేదే ఇతరులు ప్రజలు సాధారణ కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో తల్లి గర్భంలో పిండం పురుడు పోసుకున్నప్పటి నుంచి వారి అవసరాలని మనకు శ్మశానానికి వెళ్ళేంత వరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో, ఉదాహరణకు ఒక తల్లి గర్భం దాల్చిన తర్వాత మంచి బిడ్డకు జన్మనివ్వాలనేసి ఆ తల్లికి కిట్టు రూపంలో ఇవ్వడం కానీ, తర్వాత ప్రసవానంతరము పిల్లలకి సంబంధించి మంచి పౌష్టికాహారం ఇవ్వడంలో, అలాగే వారికి విద్యా ప్రమాణాలు నేర్పించడంలో, వారికి పుస్తకాలు, ఫీజులు, ఇంకా వారి ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడు వారికి సాంకేతిక పరిజ్ఞానంగా ల్యాప్టాప్లు అందించడం కానీ, అలాగే వయోవృద్ధులు, కొంతమంది మహిళలు వారికి సంబంధించి కంటికి పరీక్షలు చేయించుకోవడం కానీ, అలాగే మనకు ఏదైనా ఒక ప్రాంతంలో దేవాలయాలు నిర్మించినప్పుడు ఆ దేవాలయాల్లో ఆ నిర్మాణానికి కృషి చేయడం కానీ, అలాగే మనకు ఈ ఒక మహిళలు తమ ఆర్థిక స్వావలంబనతో తమ కాళ్ళపైన తాము నిలబడాలన్న ఉద్దేశంతో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కానీ, ఇలాంటి అనేక సామాజిక కార్యక్రమాలలో పాల్పంచుకుంటూ ఈ వెంకటగిరిలో మౌనికా ఫౌండేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడంలో కృషి చేస్తున్న మౌనికా ఫౌండేషన్ చైర్పర్సన్ మౌనికారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ప్రతి ఒక్కరికి అంటే ఈ గ్రామానికి సంబంధించి 21వ వార్డు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, తర్వాత ముఖ్యంగా మన దేవి సీ ఫుడ్స్ నుంచి ఎన్వి రావు గారు వచ్చారన్నమాట. సో ఆయన రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముఖ్యంగా మన ఆర్డీఓ గారు కిరణ్ కుమార్ గారు కూడా వచ్చారు. సో ఈ ఇనాగ్రేషన్కి, దీనికి గాను నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ని, ఆర్వో వాటర్ ప్లాంట్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఒకటి ఉందన్నమాట. సో చాలా వార్డ్స్లో కూడా అడిగారు, తిరిగాము మేము. అక్కడంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చాలా పూర్ వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ రోజు కూలికి వెళ్తే వస్తే ఆ డబ్బులతోనే వీళ్ళు అంటే జీవనం సాగిస్తున్నారు. సో ఇలాంటి దగ్గర మన వాటర్ ప్లాంట్ని కడితే వీళ్ళకి అంటే ఆరోగ్యంగా పరంగా కావచ్చు, లేదా వీళ్ళకి ఇంకా అంటే 10 రూపాయలు క్యాన్ పెట్టి కొనుక్కునే పరిస్థితిలో ఉండరు కొంతమంది. సో వాళ్ళందరికీ ఫ్రీగా ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే మా ఆర్వో వాటర్ ప్లాంట్స్ కట్టి దీన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి గాను మాకు ఇది ఇంత ఈజీగా ఏం రాలేదండి. సో దేవి సీ ఫుడ్స్ వాళ్ళకి మేము ఫస్ట్ వెళ్ళి అడిగినప్పుడు 100 మీటర్స్, 100 కిలోమీటర్స్లోనే మీరు ఇది ప్రొవైడ్ చేస్తే మాకు బాగుంటుంది మేడం అని అడిగారు. అప్పుడు వాళ్ళకి మేము చెప్పడం ఏంటంటే అక్కడ చాలా అసలు బ్యాక్వర్డ్, అది చెప్పాలంటే అక్కడ చాలా నీడీ పీపుల్ ఉన్నారండి. సో అక్కడ మాకు ప్రొవైడ్ చేయండి అని చాలా రిక్వెస్ట్ చేశాం మేము. అప్పుడు ఒకటికి 2-3 సార్లు మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు సరే అయితే మీ యొక్క చారిటీ సేవలు మాకు చాలా బాగా నచ్చి మేము అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం, కేవలం మీ ట్రస్ట్ మీద మీ మీద నమ్మకంతో అని వాళ్ళు మాకు చెప్పారు. సో ఆ టైంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఒక బాధ్యతగా కూడా అనుకున్నాను. తర్వాత దీన్ని ఈరోజు నేను ఈ 21వ వార్డులో ప్రతి ఒక్కరికి ఒక జాతి
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.